శరణ్య న్యూస్ నెల్లూరు జిల్లా కలిగిరి మండలంలోని కందులవారిపాలెం ఎస్సీ కాలనీకి వెళ్లేందుకు గాను, గ్రామంలో నుంచి బయటకు వచ్చేందుకు గాను దారి లేక గ్రామం దిగ్బంధంలో మునిగిపోయిందని శరణ్య టీవీ కథనం ప్రచురించడంతో స్పందించిన అధికార యంత్రాంగం హుటాహుటిన కలిగిరి మండల తహసీల్దార్ అక్కడికి చేరుకొని వారి సమస్యలను ఉన్నతాధికారులకు తెలియజేస్తామని, త్వరితగన గ్రామంలోకి వెళ్లేందుకు రోడ్లను కూడా ఏర్పాటు చేస్తామని మండల తహసీల్దార్ ఆనందరావు తెలిపారు. వీరి వెంట వీఆర్ఓ సిబ్బంది ఉన్నారు.
ఆ, అవును సార్, మీరు వచ్చారు కదా, మీరు గ్రామంలోకి వచ్చి గ్రామ సమస్యలు, ఆ ఊర్లో సమస్యలు కనుక్కొని మీరు స- కంప తీయాలా.
నేనే తీపిస్తాను.
మీ పాటికి మీరు వచ్చారు. ఆ- అవును సార్, మీరు మీరు కంప తీయడానికి వచ్చి
యాక్చువల్ అది పట్టా ల్యాండ్. గవర్నమెంట్ ల్యాండ్ అయితే అసలు నీట్గా అసలు వాళ్ళకు కూడా ఒక మాట చెప్పాల్సిన పని కూడా లేదు.
అవును, నేను చెప్పేది అది కాదు సార్.
వాళ్ళని కన్విన్స్ చేసి పట్టా ల్యాండ్ అయినా వాళ్ళకి ఉపయోగపడుద్ది.
ఉమ్.
ఏదన్నా ఏదన్నా ఇబ్బంది అయినా డెలివరీకి వచ్చిన వాళ్ళు ఉన్నారు,
వాళ్ళకి ప్రస్తుతం ఉన్నట్లుండి అటకాయించకూడదు.
ఆ, ఉన్నారు
డయాలసిస్ పేషెంట్స్ ఉన్నారు, ఏదన్నా వెహికల్ వెళ్ళాలన్నా నలుగురు తీసుకురావాలన్నా ఈ వే అనేది కరెక్ట్, ఇక్కడ ముళ్ళకంప వేయడం కరెక్ట్ కాదని చెప్పేసి నేను అందరిని వాదించి గట్టిగా చెప్పి నేను వచ్చి తీసిన తెలుసా.
వాళ్ళు. ఆ, తీశారు సార్. ఇప్పుడు మేము ఊర్లోకి వెళ్ళేదానికి లేదు సార్.
ఈ అబ్బాయి అడిగేది ఏంటంటే అక్కడ తీశారు కదా, ఈ రోడ్డు దగ్గర వేసున్నారు,
ఇది ఇది తీయలేదు మా.
మాటలే నేను తీపిస్తాను,
అది అది సార్ నేను అడిగింది ఏంటంటే ఇప్పుడు
అది అబ్బాయి అడుగుతున్నాడు.
మాట్లాడి తీపిస్తాను.
ఇది కూడా తీసేస్తాం.
ఎందుకంటే అది పట్టా ల్యాండ్ అయ్యింది.
ఆ, ప- పట్టలేండి సార్, ఇదిగో.
అది కూడా పట్టాలండే కదా.
అది పట్టా ల్యాండ్, అది తీసినందుకే ఇప్పుడు వాళ్ళు మా పట్టా ల్యాండ్ కదా, మా పట్టా ల్యాండ్లో మేము వేసుకున్నాం, మేము గవర్నమెంట్ ల్యాండ్లో వేసుకోలేదు, ఎందుకు తీయాల్సి వచ్చిందని చెప్పేసి మమ్మల్ని బ్లేమ్ చేస్తున్నారు.
ఆ, అవును.
లేదా ఇప్పుడు నలుగురికి ఉపయోగపడద్ది,
వేసుకున్నా ఏంటంటే పది మందికి ఇబ్బంది
ఆ,
ఉపయోగపడద్ది, పది మందికి ఉపయోగపడద్ది అని చెప్పి నేను చదువు పెడుతున్నా వాళ్ళని.
పడేటప్పుడు సొంత పట్టా అయినా ఖచ్చితంగా వదలాలి.
గవర్నమెంట్ ల్యాండ్ అయితే నీట్గా మన అధికారంలో తీసేసుకుంటాం.
ఇది అయ్యేంత వరకు
అవునవును. ఆ, ఆ.
పట్టా ల్యాండ్ వాళ్ళ ఇష్టం, పట్టా ల్యాండ్
ఇది అయ్యేంత వరకు దాన్ని వదలాల్సిందే.
ఆ, అవును
ఎందుకంటే అనాదిగా పోతా ఉండరు, వస్తూ ఉండరు.
వాళ్ళని కన్విన్స్ చేసుకొని వాళ్ళ పట్టా ల్యాండ్ కాబట్టి నస చెప్పి చెయ్యాలి మనం.
కరెక్ట్, మీరు చెప్పే కరెక్ట్ చేయాలి. నేనేం.